హాయ్ వ్యూవర్స్, మీ Spot Line ఈరోజు సరదాగా ఒక వీడియో మన వ్యూవర్స్ కోసం. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు ఆనందంగా సంక్రాంతి సంబరాలు జరుపుకున్నాయి. అందరూ వారి వారి ఊళ్ళకు వెళ్ళిపోవటం వలన నగరాలు ఎలా బోసిపోయినాయి అని తెలియటం కోసమే సరదాగా ఈ వీడియో. గుంటూరులో ఏ విధంగా నగరం బోసిపోయిందో ఈ చిన్న వీడియోతో మీకు చూపించే మా ప్రయత్నం.
డొంక రోడ్డు నుంచి వాహనాలు ఎలా నిర్మానుష్యంగా వెళ్తున్నాయో చూస్తున్నారు కదండి. ఇక్కడ నుంచి మన కొత్తపేటలోని హాస్పిటల్స్ రోడ్డు అసలు ఎంత ఖాళీగా ఉందో చూడండి. ఇక్కడ నుంచి మనం ఇటు నా సెంటర్ వైపు మన ప్రయాణం సాగుతుంది. నా సెంటర్లో మన గుంట గ్రౌండ్ దగ్గర, అక్కడ నుంచి నా సెంటర్, సినిమా హాల్స్, ఎప్పుడు రద్దీగా ఉండే మన ఈ ప్రాంతం ఎంత వెలవెలబోతుందో చూడండి ఒకసారి. ఇటు నుంచి ఈ నా సెంటర్, సినిమా థియేటర్స్, ఇట్లానే మనం ముందుకు పోతే మార్కెట్ సెంటర్లో సిగ్నల్స్ జంక్షన్ దగ్గర నగరంపాలెం వెళ్ళే రోడ్డు ఇది. పొద్దున సుమారుగా 10 గంటల టైంలో వాహనాలు ఏమీ లేవండి. ఇట్లా నిర్మానుష్యంగా ఉంది. ఇట్లానే మనం ముందుకు వెళ్తూ లక్ష్మీపురానికి చేరుకున్నాం. మధ్యాహ్నానికి సుమారు 12:40 ప్రాంతాన ఈ వీడియో చిత్రీకరించాము. అక్కడ కూడా అంత ఇదే పరిస్థితి. టూ టౌన్లో కూడా వన్ టౌన్ కన్నా ఇంకా ఘోరంగా జనాలే లేరు అసలు ఎవరు. చూస్తున్నారు కదండి, ఇది హరిహర మహల్ వైపు లక్ష్మీపురం రిలయన్స్ ఫ్రెష్ వద్ద ఇది. అసలు బేకర్స్ ఫన్ దగ్గర జనం లేకపోవటం అసలు కొత్తగా వింత. ఇవన్నీ ఇలాంటి దృశ్యాలన్నీ మనం మామూలుగా హైదరాబాద్లో చూస్తూ ఉంటాము. గుంటూరు కూడా పండగ నాటికి ఎంత ఖాళీ అవుతుందా అని ఆశ్చర్యం కలిగించింది. అందుకోసమని ఈ వీడియో చిత్రీకరించాము. ఇది విద్యానగర్లోదండి, విద్యానగర్ దగ్గర తీసిన వీడియో, ప్లాటినోస్ సినిమా హాల్ దగ్గర.
సుమారుగా 12:50 ఆ ప్రాంతంలో తీసాము. ఈ వీడియో సరదాగా మన గుంటూరు ప్రజలకి చూపిద్దామనే ఉద్దేశంతోనే చిత్రీకరించాము.
చూశారుగా వ్యూవర్స్, ఈ చిరు ప్రయత్నం మిమ్మల్ని ఆనందింపజేయాలనే మా యొక్క ప్రయత్నం. సరదాగా ఈ వీడియోని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాము. తప్పకుండా మీ అందరి మద్దతు మాకుంటుందని కోరుకుంటూ మీ Spot Line.